శ్రీ మహాలక్ష్మీదేవి. ఆమె ఆశీస్సులతో మన ఇంటికి ఐశ్వర్యం, సుఖం, శాంతి సమృద్ధిగా ప్రవహిస్తాయని మనం నమ్ముతాం. కాని అదే లక్ష్మీదేవికి ఒక అక్క ఉందని, ఆమె వల్ల మన ఇంట్లో దారిద్ర్యం, కలహం, నష్టాలు వస్తాయని మీకు తెలుసా? ఆమె ఆలక్ష్మీదేవి. ఈరోజు మనం ఆలక్ష్మీదేవి ఎవరు, ఆమె కథ ఏమిటి, ఆమెను ఎలా శాంతింపజేయాలి, లక్ష్మీదేవి ఇంటికి ఎలా ఆహ్వానించాలి అనే విషయాల్లోకి ప్రవేశిద్దాం. ఆలక్ష్మి అంటే అదృష్టానికి విరుద్ధం. అంటే ఆ లేని లక్ష్మి, శుభం, ఐశ్వర్యం. ఆలక్ష్మిని కొన్ని పురాణాలు లక్ష్మీదేవి అక్కగా పేర్కొంటాయి. ఆమెను దారిద్ర్య దేవత, అసుగతత్వం, విచారం మరియు అపవిత్రతకు ప్రతీకగా పరిగణిస్తారు. ఆమెకి ప్రత్యేకంగా ఎటువంటి పూజా విధానముండదు. ఎందుకంటే ఆమెని మనం పూజించము, తూర్పుతాము, ఇంటి నుండి పంపిస్తాము. పురాణాల్లో చెప్పిన క్షీరసాగర మథనం సమయంలో దేవతలు మరియు అసురులు కలిసి పాలసముద్రాన్ని మథించినప్పుడు మొదటగా బయటకు వచ్చినది ఆలక్ష్మీదేవి అని కొన్ని వర్షన్లు చెబుతాయి. ఆమె తర్వాతే వస్తుంది శ్రీ మహాలక్ష్మీదేవి. ఇది ఓ సంకేతాత్మకమైన విషయం. శుభం రావాలంటే ముందుగా అశుభాన్ని తొలగించాలి. ఆలక్ష్మీదేవి ఇంటిలో ఉండగా లక్ష్మికి స్థానముండదు. ఆలక్ష్మిని పౌరాణిక రచనలు ఇలా వివరించాయి. ఆమె ముఖం చీకటిగా ఉంటుంది. గాడిదపై ప్రయాణించేది. చెత్త, అపవిత్రత దగ్గర స్థానం కలిగి ఉంటుంది. శబ్దం చేస్తూ ఉంటుంది. తగాదా, గొడవలు ఆమె లక్షణాలు. అసత్యం, కపటం, క్రూరత కలిగినవారిలో ఆమె ఆనందంగా ఉంటుంది. మన ఇంట్లో అసత్యం, తగాదాలు, అసభ్య మాటలు, అశుభ్రత ఉంటే ఆలక్ష్మి అక్కడే స్థిరపడుతుంది. ఆమె ఎక్కడ నివసిస్తుందో తెలుసా? అపవిత్ర ప్రదేశాలలో, కలహాల మధ్య, చెత్త ప్రదేశాలు, చెడు ఆలోచనలు ఉన్న మనస్సుల్లో, పాపకార్యాలు జరిగే ఇంట్లో. ఇవి ఉండే చోట ఆమె ఉత్సాహంగా ఉంటుంది. ఇవి ఉంటే లక్ష్మీదేవి స్వయంగా బయటకు వెళ్ళిపోతుంది. ఆలక్ష్మిని ఇంటి నుండి పంపాలంటే ఏమి చేయాలి? నిత్యం శుభ్రత. ఇంటి శుభ్రతే లక్ష్మీకి ఆహ్వానం. అమావాస్య, శనివారాల్లో తిల దీపం వెలిగించడం. తిలతైలంతో దీపం వెలిగించడమే ఆలక్ష్మిని తొలగించే శక్తివంతమైన మార్గం. శ్రీ సూక్తం పవనం. ఇది లక్ష్మీదేవిని ఆహ్వానించే శక్తి మంత్రము. అలక్ష్మి నాశయామ్యహం అనే మంత్రంతో ఆమెని నిష్క్రమించమని ప్రార్థన. మంత్రం: అలక్ష్మీం నాశయామ్యహం అశుభాం శీఘ్రమాశ్రయ. ఆలక్ష్మిని పంపిన తర్వాత లక్ష్మీదేవికి స్థానం కల్పించాలి. మన ఇంట్లో శుభ్రత ఉండాలి. శాంతి, సత్యం పాటించాలి. ధర్మబద్ధమైన జీవితం గడపాలి. లక్ష్మీ అష్టోత్తర శతనామావళి పయించాలి. కోపం, ద్వేషం లాంటి ఆలక్ష్మి లక్షణాలను విడిచిపెట్టాలి. లక్ష్మీదేవి ఇంట్లో ఉండాలని అందరికీ కోరిక. కాని ఆమెకి ముందు అడుగుపెట్టే ఆలక్ష్మిని మనం తొలగించకపోతే లక్ష్మీ రావదు. ఆలక్ష్మి అంటే ఒక దేవత మాత్రమే కాదు, అది ఒక తత్వం. ఆమె మన లోపాలు, చెడు మనస్తత్వాల రూపం. వాటిని వదిలించుకోండి. భగవతిని భజించండి. లక్ష్మిని ఆహ్వానించండి. అప్పుడు మీ ఇంట్లో సంతోషం, శాంతి, సంపద నిలుస్తాయి.